వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియో చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందే నాకు కాలభైరవ స్వామి దర్శనం ఇచ్చాడు చూడండి. నేను యాక్చువల్లీ వీటి టాపిక్ గురించే మాట్లాడాలనుకుంటున్నాను. స్టార్టింగే కాలభైరవ స్వామి దర్శనం ఇచ్చినాడు, చేయి నా వీడియో అని అనేసి. మీరు నమ్ముతారు లేదో, చుట్టుపక్కల ఎవ్వరు లేరు. ఇది యాక్చువల్లీ అడవి, చూపిస్తాను చూడండి. డాగు చుట్టుపక్కల ఎవరన్నా మనుషులు ఉన్నారో చూడండి. అసలు ఇక్కడ జంతువులే రావు. కానీ నేను యాక్చువల్లీ వీడియో చేద్దామనేసి వచ్చినాను డాగ్స్ మీద. కాలభైరవ స్వామి స్టార్టింగే వచ్చినాను నా దగ్గరికి. మీరే చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ వీడియో చూడండి.
మొన్న చూసాను, సర్పంచ్ 500 కుక్కలు చంపారు. కుక్కలు డెడ్ బాడీ ఇట్లా పెట్టుకొని ఇట్లా నుంచొని ఫోటోగ్రాఫ్స్ తీస్తున్నారు. మీకు 1% భయం లేదా? I'm giving you my word, karma will be there, karma will hit you.
నేను ఈ వీడియో గురించి ఏం మాట్లాడదలుచుకోలేదు, కానీ రియల్ లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చివరి దాకా చూడండి ప్లీజ్. ముఖ్యంగా కుక్కలకు ఆల్రెడీ విషం పెట్టి చంపిన వాళ్ళు, వీధిలో ఉన్న కుక్కలకి విషం పెట్టి చంపాలనుకునే వాళ్ళు దయచేసి ఈ వీడియో చివరి దాకా చూడండి. ఇక టాపిక్లోకి వస్తే రియల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంటే. నాకన్నా 5 ఏళ్ళు పెద్ద, స్కూల్ డేస్ నుంచి పరిచయం ఒక అన్న. ఆ అన్న పర్సనల్స్ నేను తీసుకొని రాదలుచుకోలేదు. ఆ అన్న లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చిన్నప్పటి నుంచి నేను ఆ అన్నను అబ్జర్వ్ చేస్తున్నాను. ఎక్కడైనా సరే వీధిలో కుక్కలు క్రాసింగ్ చేసుకుంటున్నాయంటే వాటిని విడదీసేంత వరకు ఆ అన్నకి నిద్ర పట్టేది కాదు. నా వద్దున వాటి జోలికి వెళ్ళొద్దు అంటే కూడా వినిపించుకోడే. ఎక్కడ పడితే అక్కడ రాళ్ళు వేసి కొట్టడము, వాటిని విడిపోయి పరిగెత్తేయాల. అదొక ఆనందం, సునకానందం ఆ అన్నకి. నా వద్దునా వద్దునా అంటే కూడా వినిపించుకునేవాడు కాదు. నేను చూస్తుండగానే ఒక కుక్కకైతే బ్లడ్ కారుతున్నది. అట్టే ఇదైపోయి ఇంకా నేను క్లియర్గా చెప్పలేను. అది ఆ అన్నకు అదొక సునకానందం. ఎక్కడ కుక్కలు కనిపించినా ముఖ్యంగా క్రాసింగ్ చేసేటప్పుడు రాళ్ళు వేసి కొట్టి అదొక ఆనందం అనుకోండి. ఇంకా టాపిక్లోకి వస్తే ఆ అన్నకి పెళ్ళయింది, కొన్ని ఇష్యూస్, విడిపోయారు, విడాకులు కూడా వచ్చేసింది. అదంతా పక్కన పెట్టేస్తే ఆ అన్న లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేని ఇన్సిడెంట్ జరిగింది. 2023 డిసెంబర్ ఆ టైంలో జరిగింది ఇన్సిడెంట్ ఇది. ఏదో టూర్ ట్రావెల్ నార్త్ సైడ్ వెళ్ళినాడు. ఈ అన్న ఏమి తక్కువేం కాదు, తెలిసి చేసినాడు, తెలియజేసినాడు. అక్కడ ఒక అమ్మాయి జోలికి వెళ్ళినాడంట. ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, నార్త్ సైడ్. ఈ అన్నకు ముందుగానే హిందీ రాదు, ఏమైందో ఏమో తెలియదు. ఆ అన్నని తీసుకెళ్ళి చెట్టుకు కట్టేసి పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టేసినారు ఆ అన్నని. ఆఖరికి అక్కడ ఏమి జరిగింది, ఆ అన్నకి మెయిన్ పార్ట్లో ఎవడో వేసి కొట్టేసినాడు. అది ఎట్ట కొట్టినాడో ఏమో తెలియదు. ఆ అన్నతో పాటు టూర్కి వెళ్ళిన వాళ్ళు ఆ అన్నని విడిపించుకొని బయటకు వచ్చేసినారు. అంతా అయిపోయింది. ఆ అన్నకి తగిలిన మెయిన్ పార్ట్లో దెబ్బని ఎవరికి చెప్పుకోలేదు, తగ్గిపోతుందిలే అది ఇది అనుకుని నార్మల్గా పోతూ ఉన్నాడు. కానీ 2024 జస్ట్ డిసెంబర్లోనో సెప్టెంబర్లోనో అంట డాక్టర్ దగ్గరికి వెళ్ళినాడు. చూస్తే సివియర్గా సెప్టిక్ అయిపోయింది, పార్ట్ తీసేయాలి.
మీరు విన్నది నిజమే, పార్ట్ తీసేయాలి అనేసి అన్నాడు డాక్టర్. తీసేశారు, జరిగిపోయింది. క్లైమాక్స్ వచ్చేసింది అన్నకి. ఇప్పుడు ఆ అన్న ఫ్యామిలీతో కలిసి లేడు, సపరేట్గా వెళ్ళిపోయాడు. అన్న పేరు నేను అతను అనేసి అన్నాను, ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళది. ఇదంతా నాకు జస్ట్ 1 మంత్ బ్యాక్ వాళ్ళ క్లాస్మేట్ కనిపించి చెప్పారు. నేను ఈ టాపిక్ మీతో చెప్పడానికి గల కారణం ఒకటే, కర్మ. కర్మ అనేది ఎవరిని విడిచిపెట్టదు, ముఖ్యంగా కుక్కలు. అంటే మిగతా జంతువుల్ని చంపచ్చా బ్రదర్ అంటే, ఏ జంతువుని చంపే అధికారం మన మనుషులకి లేదు. మన మనుషులకి ఏ కుక్కని, ఏ పిల్లిని, ఏ జంతువుని చంపే అధికారం మనుషులకి లేనే లేదు. ఏదో మనకు బలం ఉన్నది, బలహీనమైన జంతువుల మీద మన ప్రతాపం చూపించాలి అనేసి అనుకుంటే మీ కర్మ, అది ఎవరు ఏం చేయలేరు. అక్కడ చూడి, తన లైఫ్లో ఇలాంటి బ్లాక్ ఇన్సిడెంట్ ఎందుకు జరిగింది, చీకటి కోణం ఎందుకు జరిగింది, ఇప్పటికన్నా అన్న గుర్తించినాడో లేదో నాకు తెలియదు. అన్న ఎక్కడ నిజంగా జరిగిన ఇన్సిడెంట్ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కర్మ ఎంత భయంకరంగా కొడుతుందో విన్న తర్వాత మీకు అర్థమై ఉంటుంది అనుకుంటా. చిన్నప్పుడు అన్ని కుక్కల్ని ఎంత భయంకరంగా కొట్టినా అంటే అంత భయంకరంగా కొట్టినాడు. నార్మల్గా కుక్కలు రోడ్లు తిరిగేటప్పుడు రాళ్ళేసి కొట్టి అదంతా ఒక లెక్క, కానీ ఆ అన్న అవి క్రాసింగ్ చేసేటప్పుడు ఎక్కడ ఏ కుక్క క్రాసింగ్ చేస్తూ కనిపించినా రాళ్ళేసి కొట్టేసేది భయంకరంగా. నేను నా కళ్ళతో చూసిన, ఒక కుక్కకి అయితే రక్తం వస్తుంది వెనకాల నుంచి. నా ఏ మనిషి నా నువ్వు అది ఇది అనేసి అన్నతో గొడవ వేసుకొని మాట్లాడలేసిన రోజులు కూడా అయిపోయినాయి. మొన్న వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ క్లాస్మేట్ కనిపించి చెప్పినాక తెలిసింది ఇది పరిస్థితి. మనము చిన్న కుక్కే కదా, వీధిలో కుక్కే కదా, ఏం చేస్తుందిలే అది ఇది అని మనం అనుకుంటాము. కాదు ఫ్రెండ్స్, నోరు లేని జీవరాశులు, వాటి ఋతుధర్మం అవి చేసుకొని పోతూ ఉంటాయి. వాటి జోలికి వెళ్ళినా ఇప్పుడు తెలియదు మనకు, ప్రతీది, ప్రతి కర్మకి ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది. అది మనము దృష్టిలో పెట్టుకోకుండా ముందుకు కొనసాగినామంటే అయిపోయా మన సంగతి. ముఖ్యంగా జంతువుల విషయంలో, నేచర్ విషయంలో నేను చెప్పదలుచుకున్నది ఒకటే, స్టార్టింగ్ మీరు వీడియో చూసినట్టు కర్మ అనేది ఖచ్చితంగా తగులుతుంది, ఎప్పటికైనా తగులుతుంది. అదైతే 100%. ఆల్రెడీ కుక్కలకి విషం పెట్టి చంపిన వాళ్ళకి, రోడ్లో కుక్కలు పనుకో ఉన్నాయి సడన్గా తొక్కిచ్చేసి వెళ్ళిపోయి ఉంటే అది అవుట్ ఆఫ్ క్వశ్చన్. అలా కాకోకుండా కావాల్సిన కుక్కల మీదకి బండి ఎక్కిచ్చేసిన వాళ్ళకి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. దయచేసి మీరు ఒక్కసారి ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత, మీరు కుక్కకి విషం పెట్టి చంపిన తర్వాత కావచ్చు, లేదా కావాల్సిన కుక్కల మీదకి బండి ఎక్కిచ్చేసిన మనుషులు కావచ్చు, మీరు ఈ వీడియో చూస్తూ ఉంటే నేను మీకు ఒకటే చెప్తున్నాను, ఒక్కసారి మనస్ఫూర్తిగా నిదానంగా ప్రశాంతంగా కూర్చొని ఆలోచించండి. మీరు చంపిన తర్వాత నుంచి మీ లైఫ్లో, మీ చుట్టుపక్కల అంటే మీ బంధువులలో, మీకు ఇష్టమైన వాళ్ళలో ఏదన్నా ఇన్సిడెంట్ మీరు గుర్తించినారో లేదో గమనించండి. కింద కామెంట్లో తెలియజేయండి. మీ తప్పుని మీరు సరిదిద్దుకోలేకపోవచ్చు, కానీ ఆ తప్పు చెయ్యాలనుకున్న వాళ్ళు సరిదిద్దుకుంటారు. నేనైతే మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ఇంకా రెండోది, యానిమల్ లవర్స్, పెట్ లవర్స్ అందరూ దయచేసి 10 మందికి షేర్ చేయండి ఈ వీడియో ప్లీజ్. ఇది మన బాధ్యత. జై శ్రీరామ్.